యముడు ఎవరెవరిని విడిచిపెట్టాలి? నందికేశ్వరుడు యమునితో సంభాషణ. శంకరస్మరణ చేస్తున్న శరీరం కలిగి ఉన్నవారిని, రుద్రాక్ష ధరించిన వారిని, బిల్వపత్రములతో శివారాధన చేసేవారిని, శ్రీశైల నాయకుడిని పూజించిన పవిత్ర చిత్తులని, వేదం చెప్పిన ప్రకారంగా భస్మధారణ చేసేవారిని, కాళహస్తీశ్వరుని పూజపై ఆసక్తి కలిగిన వారిని, ఏకామ్రనాథుని పూజపై ఆసక్తి కలిగిన వారిని, అరుణాచలేశ్వరునిపై ఆసక్తి కలిగిన వారిని, చిదంబరేశ్వరునిపై ఆసక్తి కలిగిన వారిని, కుంభేశ్వరునిపై ఆసక్తి కలిగిన వారిని, భ్రమరాంబికామూర్తిని ధ్యానించే వారిని, కాశీని మనసులో ధ్యానించే వారిని, విశ్వేశ్వరార్చన చూస్తూ ఆనందించే వారిని, శివకథలను ఆనందంగా వినేవారిని, డుండి గణపతిని ఆరాధించేవారిని, అవిముక్తీశ్వరుని కాశీక్షేత్రంలో ఉన్న కాలభైరవుణ్ణి ముక్తి మంటపమును పూజించుట యందు ఆసక్తి కలిగిన వారిని విడిచిపెట్టాలి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయవచ్చు కదా.